ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మీకు మొక్కలకి కాంపోస్టు తయారు చేసే విధానం చెబుతాను. నేను మొక్కలు పెట్టినప్పటి నుంచి కూడా కాంపోస్ట్ తయారు చేయడం తెలుసు నాకు. అప్పటి నుంచి కూడా అంటే ఒక అమ్మాయి ఈ ట్రైనింగ్కి వెళ్ళొచ్చిందనమాట. ఇలాగ అక్కడ చెబుతున్నారు చిన్నమ్మగారు, మీరు ఇలా తయారు చేసి మొక్కలకి వేసుకోండి, మీరు ఎక్కువ మొక్కలు పెంచుతారు కదా అని ఆ అమ్మాయి చెప్పడం జరిగింది. అందుకు నేను ఆ అమ్మాయి ఎలా చెప్పిందో అలా చేయడం, కాంపోస్టు మొక్కలకి ఇచ్చుకోవడం అలవాటు అయిపోయింది. ఎలాంటి మొక్కకి ఇచ్చినప్పటికీ కాంపోస్టు బతికిపోతుందండి. కానీ కొనుక్కున్నప్పుడే మంచిగా ఎన్నిక చేసుకుని తెచ్చుకోవాలని ఇంతకుముందు వీడియోల్లో చెప్పాను. మనం కాండం చూసుకుని ఇది వీళ్ళు తెచ్చి ఒక సంవత్సరం అవుతుంది, వీళ్ళ దగ్గర అభివృద్ధి అయింది అనే మొక్క తెచ్చుకోవాలి. మనం ఏం చేస్తాం, కొత్తగా మొక్కలు దింపాడు అనుకోండి, మంచిగా గులాబీలా, మరి అలానే మందారాలా, మరి ఇంకా ఏరైనా ఏ వేరే రకం ఏ పువ్వులు అయినప్పటికీ చూసేమే అనుకోండి, చెట్టు నిండా కాయలు ఉన్నాయనో పువ్వులు ఉన్నాయనో కొనేసుకుంటామా, తెచ్చేసుకుంటామా? ఆహా, మన ఇంటికి వచ్చాక పువ్వు పూయదు కాయ కాయదు. వాళ్ళు అలాగా పోషిస్తారన్నమాట. ఆ మందులు మనకు అమ్మరండి. వాళ్ళు మేము ఇది వాడతామండి, అది వాడతామండి, ఇవే వేస్తామండి, ప్యాకెట్లు కొనుక్కోమని అవి కూడా అమ్మేస్తారు. మనకేంటి, మొక్కలు పెట్టుకున్నాం కదా పిచ్చి, మొక్కలు బాగా బలంగా ఉంటాయని తెచ్చేస్తాం, వేసేస్తాం, వాటి వల్ల ప్రయోజనం ఏమీ లేదని చెబుతాను నేను. చక్కగా ఇలా కాంపోస్ట్ తయారు చేసుకుని వేసుకోవడం వల్ల మొక్కలు అనేది మంచి గ్రో వచ్చి మంచి బలంగా తయారవ్వి చచ్చిపోయే మొక్క కూడా బతుకుతుంది. పువ్వులు పూసేయి, పువ్వులు పూస్తాయి, కాయలు కాసి కాయలు కాస్తాయి. ఎప్పుడు మెచ్యూరిటీ రావాలండి మొక్కకి. అది పూసే టైం వచ్చినప్పుడు పూస్తేనే మనకి మొక్క అనేది బతుకుతుంది అనమాట. వాళ్ళైతే అలాగ ఈ మెటెంట్ల మీద పువ్వులు పూసేస్తే కాయలు కాసేస్తే మందులు కొట్టేస్తారు. మరి అదే చూసి తెచ్చేసుకుంటాం మనం. మన ఇంటికి వచ్చాక అసలు కనీసం చిగురేయటానికి కూడా కొంచెం ఎదగటానికి కూడా సహకరించదు. మనం పెట్టేదా కుండీలో బలం ఎక్కడ సరిపోద్ది కదా. బలం సరిపోయి అది బలపడి ముదర మొక్క అయ్యేటప్పుడు కొంత టైం తీసుకుంటుంది. అలాంటప్పుడు మన కాంపోస్ట్ అనేది ఒక్క పైసాకు వచ్చి లేదండి, ఏ ప్యాకెట్లు కొనవసరం లేదు. మనం ఒక్క పైసాకు వచ్చి లేకుండా చక్కగా ఇలా కాంపోస్ట్ తయారు చేసుకోవచ్చు. నేను 20 సంవత్సరాల నుంచి మొక్కలు పెడుతున్నానని చెప్పాను కదా. మరి ఆ అమ్మాయి చెప్పింది అప్పటి నుంచి కూడా నేను కాంపోస్ట్ తయారు చేసి మొక్కలకి ఇస్తూ ఉంటాను. ఎలాగా అంటారు కదా, చక్కగా ఏంటంటే దేవుడి దగ్గర పువ్వులండి, తమలపాకులు పువ్వులు ఉంటాయి కదా, మల్లెలు మల్లెలు చామంతులు గులాబీలు ఉంటాయి. రోజు మా వారు 20 రూపాయల కవరు పువ్వులు తీసుకొస్తారు. మరి పొద్దుట నిర్మాణ్యాలు తీసేస్తాం కదా, అవి బుట్టలో వేసుకుంటూ ఉంటాను. ఆ బుట్టలో వేసి పట్టుకొచ్చేసి ఇలాగ కవర్లో వేసేస్తానన్నమాట. ఈ కవర్లో ఎల్లుల్లిపాయ తుక్కేస్తానండి. ఎందుకంటే ఎల్లుల్లిపాయ తుక్కు వల్ల పురుగులు పుట్లు అస్సలు రావు, మరి దోమలు అయ్యి రావు. చక్కగా ఎవరికన్నా పాములు అయ్యి వచ్చేస్తే మొక్కలు ఉన్న కాడికి అంటారు కదా, అలాంటప్పుడు కూడా మనకి ఎల్లుల్లిపాయ తుక్కు వల్ల పాములు అయ్యి రావు, చాలా మంచిదనమాట. అలానే ఉల్లిపాయ తుక్కు. ఇంతేనండి. ఇంకా నేను ఆనపకాయ తొక్కలని, మరేమో ములక్కడ ఈసులని, మరి ఇంకా ఏమన్నా అడ్డుగా ఉండే అరటికాయ తొక్కలు అలాంటివి అస్సలు వేయనండి. ఓన్లీ ఉల్లిపాయ తుక్కు మాత్రమే వేస్తాను, అది మంచి కాంపోస్ట్ తయారవుతుందని. అలానే మంచిగా నీట్గా పరిశుభ్రంగా ఉన్నది మాత్రమే వేస్తానే తప్ప చింకులో తుక్కని కానీ, మరి ఎలాగ మన ఎంగిలి చేతులు తగిలినాయి అని కానీ అస్సలు వేయను. ఎందుకంటే దేవుడు పెట్టుకునే పువ్వులు పోతాయి కదా, బిలవ మొక్కలు అయ్యే ఉంటాయి, మరి ఆ మొక్కలకు మనం ఇస్తాం కదా ఈ కాంపోస్టు. అలాంటప్పుడు శ్రద్ధగా చేసుకోవాలని చెబుతున్నాను అన్నమాట. సరే, ఇప్పుడు నేను ఈ బుట్టలో చక్కగా మగ్గిపోయి కూడానండి ఇవి ఏం చేస్తానంటే ఇలాగా ఈ కవర్లో పెట్టేస్తానన్నమాట. కవర్ ఉంది కదా, ఈ కవర్లో పెట్టేసానా. ఇప్పుడు ఇది కాంపోస్ట్ తయారవ్వాలి అంటే మనకు కొంచెం నీళ్ళు చుక్కలు జిమ్మాలన్నమాట. ఇప్పుడు ఇదిగో ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఇలాగా జిమ్మాలి. మరి కాంపోస్టు తయారయ్యేటప్పటికి మరి చిన్నగా పురుగులన్నీ వచ్చి కొంచెం స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ రాకుండా ఉండాలి అంటే పురుగులు కొంచెం వచ్చినా తెల్ల పురుగులు 4 రోజులకి అవి పోతాయండి, ఉండవు. మరి ఆ కాంపోస్ట్ స్మెల్ వస్తుంది అంటున్నాను కదా, రాకుండా ఉండాలి అంటే మీరు టీ పెట్టుకునే అలవాటు ఉందా? టీ తాగుతారా ఉదయం రోజు? టీ ఉడకెడతారు కదా, టీ పొడి వస్తుంది కదా, ఆ టీ పొడి వేసేసారనుకోండి ఇందులో అసలు కాంపోస్టు మామూలు పువ్వులు స్మెల్లే వస్తుంది కానీ మరి ఇది కుళ్ళిపోతే వాసన వస్తుంది కదా, మరి అలా రాదన్నమాట. ఇలాగా వేసేసుకోవాలి. నేను రోజు తెచ్చేసి దులిపేస్తానండి ఇందులో, ఈ కవర్లో టీ డొక్కు తెచ్చేసి దులిపేస్తానన్నమాట చక్కగా. ఈ టీ పొడి వేయడం వల్ల స్మెల్ అనేది రాదనమాట. ఏం చేయాలంటే ఈ కవర్లో ఇలా వేసేసాను కదా, ఇప్పుడు టీ పొడి నేను టీ పెట్టుకుంటాను కాబట్టి టీ వడకెడతానండి. నేను 2 కప్పులు టీ పెట్టుకుంటానండి ఉదయం, ఇంకా ఎన్ని మాటలు తాగను, ఎక్కడికైనా వెళ్ళినా కూడా టీ తాగను. ఇంకా అందుకని ఒక్క స్పూన్ వేసుకుంటాను, ఆ పొడి వేస్తున్నాను నేను. మరి మేము టీ తాగమండి, టీ పొడి వడకెట్టింది ఎక్కడ వస్తుందండి అని అనుకుంటారా? చిన్న టీ కట్టలు అమ్ముతారండి, ఓ 15-20 రూపాయలు ఉంటుంది. మీరు ఇలా తయారు చేసి ఇంత కవర్ కనుక్కోండి, ఇంత పొడి వేస్తే చాలు, టీ కట్ట అంతా వేసేయక్కర్లేదు. మీరు ఇలా వేసిన తర్వాత పొడి ఇలా వేసారనుకోండి, ఎందుకంటే స్మెల్ రాకుండా మంచి సుగంధంగా వస్తుంది. మరి ఇరికింట్లో అనుకోండి వాసన వచ్చేస్తే కష్టం కదా. అందుకు చక్కగా నేను ఇప్పుడు ఇది ఇలా వేసేసాను కదా, ఏం చేస్తానంటే ఇది క్లోజ్ చేసేస్తాను. ఇలాగా చక్కగా క్లోజ్ చేసేస్తాను. చేసేసి ఈ కింద ఈ అడుగున ఇక్కడ చక్కగా కన్నాలు పెడతాను అనమాట. 2-3 కన్నాలు పెట్టేసి ఒక గిన్నె మీద పెడతాను, మీకు చూపిస్తాను. చూసారా, ఇలాగా గిన్నె మీద పెట్టాను అనమాట. చూసారా, అలా గిన్నె మీద పెడితే ఏమవుతుందంటే ఈ మూటలో ఉన్నదంతా చక్కగా మగ్గిపోయి వాటరు దిగుతూ ఉంటుంది కిందకి, మెల్లగా దిగుతూ ఉంటుంది అనమాట. 2 రకాల కాంపోస్ట్ మనకి ఇది పనికొచ్చే తర్వాత ఇందులో దిగిన వాటర్ ఉంది చూసారు, అది మంచి లిట్బిట్ అనమాట. ఆ లిట్బిట్ చక్కగా ఏం చేస్తామంటే నీటిలో కలుపుకుని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. మీకు నేను చూపిస్తాను ఆ లిట్బిట్ని కూడా చక్కగా. ఇంకోండి, మరి కొబ్బరికాయలు ఒలుసుకుంటూ ఉంటాం కదా, మరి పీస్ వస్తుంది కదా, ఈ పీస్ కూడా నేను మరి వృధా చేయనండి, చెత్త కుప్పలో వేయను, చక్కగా ఇలా ఉంచుతానా. ఇప్పుడు మనం మొక్కలు పెడతాం కదా, మనం మొక్కలు పెట్టినప్పుడు కుండీలో అడుగున ఈ పీస్ వేసేసామనుకోండి, ఆ పీసు నీరు గమ్మున మనం ఎక్కడికన్నా వెళ్ళినా కూడా గమ్మున మొక్కలు ఎండిపోకుండా ఉంటాయన్నమాట. ఈ పీసు పెట్టడం వల్ల ఈ పీసు నీరులో ఆకుని చక్కగా మొక్కకు అందిస్తూ ఉంటుందన్నమాట. ఒక 4 రోజులు నీళ్ళు వేయకపోయినా ఇలాంటి పీసు కొబ్బరికాయలు తెచ్చుకున్నప్పుడు పీసు వస్తుంది, చాలామంది తెచ్చుకుంటారు కదా, అది పాడేయకుండా ఒక దాంట్లో పెట్టుకుని మీరు మొక్క పెట్టుకున్నప్పుడు ఆ కుండీలో అడుగుని పీసు పెట్టేయడం వల్ల చక్కగా మనం వేసిన నీళ్ళు అనేది ఇది పీసు దాస్తుంది, మొక్కకి ఎప్పుడన్నా నీళ్ళు లేనప్పుడు అందిస్తుంది అనమాట. అందుకు ఈ పీస్ గురించి కూడా నేను చెప్పాలనుకున్నాను. ఇప్పుడు మనం ఈ మూట ఇలా పెట్టాం కదా, చక్కగా సుక్క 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 కారి అదిగోనండి లిట్టు బిట్టు ఎలా వచ్చిందో చూసారా, ఎంత బాగుందో ఈ రంగు. ఇది చక్కగా ఇందులో పెద్ద బాల్చాడు నీళ్ళు కలుస్తాయి. ఆ నీళ్ళు కలిపి మనం ఎలాంటి మొక్కలకి ఇవ్వాలో చెప్పనా, అన్ని మొక్కలకి ఇవ్వచ్చు, కానీ ఇండోర్ ప్లాంట్లు ఉంటాయి కదా, ఇండోర్ ప్లాంట్లో మరి వాటికి బలం ఉండాలి కదా, వాటికి మనం అప్పుడప్పుడు నీళ్ళు ఇస్తాం కదా, అప్పుడు ఈ లిట్టు బిట్టు బాగా ఎంతో కదండి. మరి మనం మొక్కల ఓ 10 మొక్కలకు పొయ్యాలనుకోండి, ఇందులోది ఒక కప్పుడు తీసుకుంటే చాలు, మొత్తం అంతా కాదు, ఒక్క కప్పుడు తీసుకుని వాటర్లో కలపాలి. ఇలానా ఇదిగోండి, ఇది వాటర్ ఉంది కదా, ఈ వాటర్లో కలపనా మరి చూస్తారా, చూసారా ఎలా ఉందో టీ డిగేషన్ లాగా. అదిగో అది ఆ కూన తెరితేనే ఇంత కలర్ వచ్చేసింది చూసారా, ఎంతలా వచ్చేసినాయా. అలాంటి లిటిబిట్టు మొక్కకి ఇవ్వడం వల్ల, లిటిబిట్టు అంటే కూడా తెలియదండి, అలా కాదండి ఇలాగని అనొద్దు సుమండి, పెద్దవాళ్ళం కదండి ఫీల్ అవుతాము, అంతకన్నా ఏం కాదు. ఇలాంటి వాటర్ ఇవ్వడం వల్ల మొక్కలు మంచి హెల్దీగా గ్రో వస్తాయండి. నిజంగా పువ్వులు అనేది బలంగా పూస్తాయి, పెద్ద పెద్ద పువ్వులు పూస్తాయి. అదే కాయలు కాసి మొక్క అనుకోండి, నేల మీద ఎంత బలంగా ఉందో కుండీలో కూడా అంత బలం ఉంటుంది అనమాట. చక్కగా చూసారా, ఈ నీళ్ళు చూస్తే అబ్బా ఎంత మంచి కలరా అనుకుంటున్నారా. టీ డిగేషన్ కన్నా ముద్ర కలర్ ఉన్న ఎంత వేసానండి నీటిలో, 1 లీటర్ నీళ్ళు ఇయ్యి, అందులో ఇంత వేసాను. అవి ఇండోర్ మొక్కలు ఉన్నాయనుకోండి, ఇవి ఒక 5 మొక్కల కన్నా ఇవ్వచ్చు. అలాగా ఇది ఉందనుకోండి, ఈ లిటిబిట్ ఏం చేస్తారండి అంటారా, నేను మొక్కలకి కొద్దిట మజ్జిగ ఉంటే, మరి వెన్న తీసిన మజ్జిగ ఉంటే మొక్కలకి ఇచ్చేయడం జరిగింది, ఎండ కత్తుంది కదా అని. ఇప్పుడు మరి 2 రోజుల వరకు నీళ్ళు అనేది పోయాను కదా, ఇది ఎందులోన్నా సీసాలో పోసేసి ఉంచుకున్నామనుకోండి, ఒక 4-5 రోజులు పోయిన తర్వాత, వారం రోజులు పోయిన తర్వాత ఒక పెద్ద బాల్చాడు నీళ్ళలో పోసేసి మొక్కలన్నింటికి కొంచెం కొంచెం, ఒక పెద్ద మొక్కలకైతే ఒక పావు లీటరు, చిన్న మొక్కలకైతే ఇంకా తక్కువ ఒక కప్పు అలాగా ఇచ్చేమనుకోండి. మరి ఇది ఎంత హెల్దీనో తెలుసా, వర్షం రాదు అలాంటప్పుడు ఇచ్చేమంటే చాలా మంచిదన్నమాట మనకి. చూసారు కదా, నచ్చింది కదా, మరి నేను చెప్పేది మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఇలా కాంపోస్ట్ తయారు చేసుకోవడం వల్ల చాలా మంచిది, ఒక రూపాయికి వచ్చలేదు. మనం ఇంట్లో వచ్చే తుక్కు పాడేయక్కర్ లేకుండా, ఈ పువ్వులు ఉన్నాయనుకోండి ఎలాగన్నా కూడా చెట్టు మాత్రం చేస్తూ ఉంటాం కదా.
చెట్టు మొదట వేస్తాం పువ్వులు తీసుకెళ్ళి అవి కొమ్మున అటు ఇటు చెల్లా చెదరయ్యి అందరూ తొక్కేస్తారు. చెట్టు మొదట వేయటం కూడా చెట్టుకి బలమనే కదా వేస్తున్నాం కదా, కానీ తొక్కుతాం, పై పైనే ఉంటే తొక్కుతాం. ఇలా మట్టిలాగా అయిన తర్వాత వేసేయమనుకోండి మొక్కకు బలం వస్తుంది. ఈ కాంపోస్ట్ తేలిగ్గా ఉంటుంది కదా, మొక్క హెల్తీగా ఉంటుంది, లోపలికంతా గాలి వెళ్తుంది, మొక్క అనేది బలంగా పెరుగుతుంది కాంపోస్ట్ వేయడం వల్ల. ఇలా నేను చేస్తూ ఉంటానండి. అందుకే నా మొక్కలు అలాగా చక్కగా ఎలా అంటే ఒక అడవిలాగా తయారైపోతూ ఉంటుంది. కానీ కటింగ్ చేసేస్తూ ఉంటాను. ఇలా చేసుకున్నారనుకోండి చాలా మంచిగా, అంటే మొక్కలు పెంచుకునే వాళ్ళకి ఇలా కలిసి వస్తుందని ఏమీ కొనేయనవసరం లేదండి. 200, 300, 1000 రూపాయలు పెట్టి ఏమీ కొనక్కర్లేదు. చక్కగా ఇలా తయారు చేసుకున్నారనుకో, ఈ నీళ్ళు అలా మొక్కలకి ఇచ్చుకుంటామా, తర్వాత ఇదేమవుతుంది, నల్లగా మట్టిలాగా అయిపోతుంది. అప్పుడు ఒక కుండీలో వేసేసి ఏదన్నా మొక్క పెట్టేమనుకోండి, ఇంకే మొక్కలు దీన్ని నీళ్ళు పోతుంటే చాలు, ఆ మొక్క చక్కగా ఎదిగిపోతుంది అనమాట. ఇంతేనండి. మరి నేనైతే ఇలా చేసుకుంటాను, మీరు ఎవరన్నా ఎలా చేసుకుంటారో నాకు తెలీదు. ఇది కనుక మీకు నచ్చితే చక్కగా నాకు కామెంట్ పెట్టండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.